నమస్తే, నేను మీ సతీష్. జగన్ అరెస్టుకు ముహూర్తం ఫిక్స్ అయిందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. అయితే ఈ మాటలు ఇప్పుడు నేను చెప్పిన విన్న తర్వాత ఎంతకాలం అరెస్ట్ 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 అని చెప్పి గగ్గోలు పెడతారు? ఎక్కడ చూసినా అరెస్ట్ అంటున్నారు, కానీ ఆ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేది లేదు, చచ్చేది లేదు అనేటువంటి పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. ఎంతకీ కంఠశోష కింద మీరు చెప్పుకోవడం, మా టైం వేస్ట్ చేయడం తప్పితే అరెస్ట్ చేసేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉందా అని చెప్పి మీ అందరికీ ఒక అభిప్రాయం కలగచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మాటలు జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు ముహూర్తం ఫిక్స్ అనేటువంటి ఒక వార్త అయితే గనక నెట్టింట వైరల్గా మారింది. మరి ఈ ప్రచారాన్ని బలపరచడానికి ఉన్నటువంటి అంశాలు ఏమిటి అనేది కూడా ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే నిజమే కాబోలు జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేసేటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఎప్పటికి చేస్తారు? అది కూడా ఏదో గాల్లో దీపంలాగో లేదంటే గోడ మీద రేపు అని రాసినట్లుగా ఈ అరెస్టు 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 అని రాసుకెళ్ళమేనా అంటే కాదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఈ నెలాఖరులోనే అరెస్టు చేసేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా మాత్రం చాలా స్పష్టంగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను బట్టి అర్థమవుతా ఉంది. మరి దీనిపైనే నెట్టింట జరుగుతున్నటువంటి చర్చ, అంటే సోషల్ మీడియా వేదికగా జరుగుతున్నటువంటి చర్చను కూడా ఒక్క 2 నిమిషాలు క్లుప్తంగా విశ్లేషించుకుంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయడానికి ఉన్నటువంటి అవకాశాలు కానీ, ఏ అంశంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది అనేటువంటిది కూడా చూస్తే, ఆయన అధికారంలో ఉన్న 5 ఏళ్ళు కూడా ల్యాండ్, శాండ్, మైన్, వైన్ అని చెప్పి ఏది వదిలిపెట్టలేదు. ఆఖరికి దేవుళ్ళని కూడా వదిలిపెట్టకుండా జగన్మోహన్ రెడ్డి ప్రతి దాంట్లో అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు చేసుకుంటూ వెళ్ళాడు. అయితే 25 ఏళ్ల పాటు తానే ముఖ్యమంత్రిగా ఉంటానని చెప్పి ఆయన చెప్పుకున్నాడు, వాళ్ళ పార్టీ నాయకుల చేత ప్రచారం చేయించుకున్నాడు. కానీ బళ్ళు ఓళ్ళు ఓళ్ళు బళ్ళు అయినట్లుగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చి ఆ ఒక్కసారికే పరిమితం అయిపోయాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పటికీ బయటకి రావనుకున్నటువంటి కుంభకోణాలు జగన్మోహన్ రెడ్డి చేసినవి, అవినీతి అక్రమాలు ఈ రోజున కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా బయటకు తీస్తూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాలు, జగన్ అండ్ బ్యాచ్, అజయ్ గ్యాంగ్ చేసినటువంటి పాపాలు ఒకటా రెండా? అయితే అందులో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి మెడకి ఉచ్చుగా బిగుసుకుంటున్నటువంటి అంశాలు ప్రధానమైనటువంటి ఒక మూడే మూడు చూసుకుంటే, మొదటిది నటి జత్వానీ కేసు, 2 AP liquor scam అంటే మద్యం కుంభకోణం, 3 కేసీఆర్ గారు తన అన్ననో మరి తన దోస్తో మరి కేసీఆర్ గారితో ఉన్నటువంటి ఆ సాన్నిహిత్యం, ఆయనతో కలిసి చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. ఈ మూడు కూడా జగన్మోహన్ రెడ్డి మెడకి ఉచ్చుగా బిగుసుకునేటువంటి అంశాలు. ఈ మూడిట్లో కూడా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అయితే నటి జత్వానీ కేసు మనం చూసాం, దాంట్లో పిఎస్ఆర్ ఆంజనేయుల వరకు వెళ్ళింది. ఆయన కూడా ప్రస్తుతం బెయిల్ పైన బయటకు వచ్చాడు. విచారణ కూడా ఎక్కడా సహకరించినటువంటి పరిస్థితులు లేవు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా ఆ కేసులో, ఆయన్ని అక్యూజ్డ్గా చేరుస్తారా అంటే అది ఎప్పటికి జరిగేనో ఇప్పట్లో అయితే మాత్రం చెప్పేటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. ఇకపోతే ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసు ఉంది, ఫోన్ ట్యాపింగ్ కేసు అనేటువంటిది తెలంగాణలోనే ఇంకా విచారణ జరిగి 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 జరుగుతూ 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 ఉన్నటువంటి పరిస్థితులు. మరి ఇది ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్లో కూడా దీనిపైన నిరూపణ అయ్యి మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ అంశంలో అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలంటే సమీప భవిష్యత్తులో ఎక్కడా కూడా ఆయన అరెస్ట్ అవుతాడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అనేటువంటిది ఎక్కడా కనిపించట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి అతి త్వరలోనే అరెస్ట్ కాబోయేటువంటి ప్రధానమైనటువంటి అంశం ఆయన మెడకి ఉచ్చుగా బిగిసింది ఏది అంటే మద్యం కుంభకోణం కేసు. ఎందుకంటే ఈ కుంభకోణం జరిగింది అని చెప్పి ఎస్టాబ్లిష్ చేసేటువంటి ఆధారాలు కూడా ఈ రోజున సిట్ విచారణలో బయటపడతా ఉన్నాయి. ప్రధానంగా A1గా ఉన్నటువంటి కసిరెడ్డి రాజ్ దగ్గర నుంచి చూసుకుంటే ఈరోజు Chevireddy Bhaskar Reddy వరకు కూడా అరెస్టులు అయినాయి. ఇకపోతే 7 అంచెల్లో ఈ మద్యం కుంభకోణం అనేటువంటిది కూడా జరిగినటువంటి పరిస్థితి. మరి 7 అంచెల్లో ఇప్పటికే 5 అంచెల్ని సిట్ అధికారులు ఛేదించారు. ఇక మిగిలింది 2 అంచెలే. ఆ 2 అంచెలు ఎవరు అంటే 1 Mithun Reddy, 2 అంతిమ లబ్ధిదారు ఎవరు. మరి ఇప్పటికే ఈ కేసులో అన్ని కోణాల్లో కూడా విచారణ చేస్తున్నటువంటి సిట్ అధికారులకి ఎలాంటి ఎలాంటి సంచలనమైనటువంటి విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. కేసిరెడ్డి రాజ్ని విచారించారు, సజ్జల శ్రీధర్ రెడ్డిని విచారించారు, విజయసాయి రెడ్డిని విచారణకు పిలిచారు. ఆయన మొన్న విచారణకు రావాల్సి ఉండి కూడా విచారణకు హాజరు కాలేకపోతున్నా అని చెప్పి తర్వాత వస్తా అని చెప్పారు. ఆయన ఒక విచారణ అదొకటి బాకీ ఉంది. ఇకపోతే కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, ధనుంజయ్ రెడ్డి, తర్వాత వెంకటేష్ నాయుడు, Chevireddy Bhaskar Reddy వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యారు. ఈ రోజున వీళ్ళందరి కూడా ఏదైతే గనక పాత్రదారులు, ఇందులో సూత్రధారులు, పాత్రదారులు 11 మంది వరకు కూడా అరెస్ట్ అయినటువంటి పరిస్థితి. అయితే ఈ కేసులో A6గా ఉన్నటువంటి మరి Mithun Reddy, A4గాను A6గాను ఉన్నాడు Mithun Reddy, ఆయన అరెస్టు మరి అదే కీలకమైనటువంటి అరెస్ట్ అనేటువంటిది కూడా మొదటి నుంచి వింటా ఉన్నాం. అందుకే ఈ కేసులో ఎఫ్ఐఆర్లో తన పేరు లేకపోయినా కూడా Mithun Reddy మరి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. మొదట హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో ఆయనకి ఊరట లభించలేదు ముందస్తు బెయిల్కి. ఆ తర్వాత ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. సుప్రీంకోర్టును ఆశ్రయించి అప్పుడేం చెప్పాడు, తాను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి తనని ఏదైతే పార్లమెంట్ సమావేశాలకు హాజరు కావాల్సి ఉంది కాబట్టి తాను విచారణకు హాజరు కాలేరు కాబట్టి తనపైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉండే విధంగా ఆదేశాలు ఇవ్వాలి అంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. సుప్రీంకోర్టు ఓకే కొంత ఆయనకి రిలీఫ్నిచ్చింది. ఆ తర్వాత తన తండ్రి చేయి విరిగింది, బాత్రూంలో కాలు జారి పడ్డాడు మా నాన్న, అప్పుడు చేయి ఫ్రాక్చర్ అయింది, మరి కొడుగ్గా నా తండ్రిని చూసుకోవాల్సినటువంటి బాధ్యతలు నా పైన ఉన్నాయి కాబట్టి నన్ను ఇప్పుడు కూడా అరెస్ట్ చేయకుండా కొంత రిలీఫ్నివ్వండి అని అడిగాడు. సుప్రీంకోర్టు దానికి ఇచ్చింది. ఆ తర్వాత మళ్ళీ మద్యం కుంభకోణం కేసులో ఎవరో వాంగ్మూలంలో నా పేరు చెప్పారు కాబట్టి, వాళ్ళు ఇచ్చేటువంటి స్టేట్మెంట్లో నా పేరు ఉంది కాబట్టి నన్ను అరెస్ట్ చేస్తారు అనేటువంటి భయం నాకుంది అని చెప్పి మళ్ళీ ముందస్తు బెయిల్ ఇవ్వాలి అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు లేదు లేదు హైకోర్టులో తేల్చుకోపో అని చెప్పి Mithun Reddy ని పంపించేసినటువంటి పరిస్థితి. అయితే హైకోర్టుకు వెళ్ళి హైకోర్టులో మళ్ళీ పిటిషన్ దాఖలు చేసి ముందస్తు బెయిల్ ఇవ్వాలి మద్యం కుంభకోణం కేసులో అంటే, అది మొన్న ఒక 3-4 రోజుల క్రితం ఈ పిటిషన్ అనేటువంటిది విచారణకు వచ్చినటువంటి క్రమంలో విచారణ జరిపినటువంటి న్యాయస్థానం ఇరుపక్షాల వాదనలు వింది. ఇరుపక్షాల వాదనలు విన్న అనంతరం తీర్పుని రిజర్వ్ చేసింది. ఈ క్రమంలో తీర్పు రిజర్వ్ అయింది కాబట్టి Mithun Reddy పైన మరి సిట్ అధికారులు కూడా ఏ రకమైనటువంటి యాక్షన్ తీసుకోలేదు. కానీ ఈ లోపే మరి సీనియర్ ఐఏఎస్ అధికారి, రిటైర్డ్ అధికారి రజత్ భార్గవ్ ఆనాడు ఏదైతే గనక ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీగా వ్యవహరించారో, మరి ఆయన విచారణ జరగటం, ఆయన విచారణ అనంతరం కొన్ని సంచలనమైనటువంటి అంశాలు వెలుగులోకి రావటం, ముఖ్యంగా మద్యం కుంభకోణం కేసులో ఏవైతే గనక నిధులు గోల్మాల్ చేశారో, దారి మళ్లించారో అవన్నీ కూడా హవాలా రూపంలో దుబాయ్ కూడా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో డెన్లు పెట్టి మరీ డబ్బులన్నీ ఒక దగ్గర చేర్చారు. డెన్లలో డబ్బుల్ని డంప్ చేశారు. తాడేపల్లి దగ్గర ఒక డెన్ను పెట్టారు, ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ అని చెప్పేసి అని. ఇక్కడ తెలంగాణలో చూస్తే అటు నానక్రామ్ కూడా కావచ్చు, లేదా జర్నలిస్ట్ కాలనీ కావచ్చు, ఫిలిం నగర్ కావచ్చు, ఇలాగా ఒక 5-6 ప్రాంతాల్లో డెన్లు పెట్టారు. ఆఖరికి దుబాయ్లో కూడా డెన్ను పెట్టారు. అలాగే ఈ మద్యం కుంభకోణం సెగ ఈ రోజున చూస్తే సినిమా ఇండస్ట్రీని కూడా తాకుతా ఉంది. ఈ రోజున మద్యం కుంభకోణంలో వచ్చినటువంటి ఏదైతే కనుక దారి మళ్లించినటువంటి నిధులు కావచ్చు, లేదంటే కనుక ముడుపుల రూపంలో వసూలు చేసినటువంటి డబ్బులు, వీటిని ఇదంతా కూడా బ్లాక్ మనీ, వీటిని వైట్ చేసుకునేందుకు సినిమాలు కూడా తీశారు అని చెప్పి అనేక సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఏదైతే గనక ఈ కేసులో మరి Mithun Reddy ఏదైతే ఆయన హైకోర్టులో ముందస్తు బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి అని పిటిషన్ దాఖలు చేస్తే ఆ తీర్పు రిజర్వ్ అయింది. మరి సిట్ అధికారులు కూడా ఈ రోజున మళ్ళీ దానిపైన వాదనలు వినిపించేటువంటి క్రమంలో పూర్తి ఆధారాలన్నీ కూడా ముందు పెట్టి, న్యాయస్థానం ముందు పెట్టి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి వద్దు, మీరు ముందస్తు బెయిల్ మంజూరు చేయకండి అంటూ కూడా తమ వాదనలు వినిపించినటువంటి క్రమంలో అటువైపు జగన్మోహన్ రెడ్డి మరి Mithun Reddy కోసం నిరంజన్ రెడ్డిని పంపించాడు. మరి జగన్మోహన్ రెడ్డి కేసులన్నీ కూడా సుప్రీంకోర్టులో కూడా వాదించేది ఇదే నిరంజన్ రెడ్డి. కానీ హైకోర్టులో ఈ రోజున Mithun Reddy ముందస్తు బెయిల్ పైన నిరంజన్ రెడ్డి వినిపించినటువంటి వాదనలన్నీ కూడా చాలా పేలవంగా ఉన్నాయి. అలాగే ప్రభుత్వం తరఫున వినిపించినటువంటి వాదనలు, అలాగే వాళ్ళు న్యాయస్థానం ముందు పెట్టినటువంటి ప్రాథమికమైనటువంటి ఆధారాలు, ఈ కేసులో Mithun Reddy పాత్ర కూడా ఉంది అనేటువంటిది స్పష్టం చేయడానికి అవన్నీ కూడా చాలా పక్కాగా ఉండడంతో హైకోర్టు ఈ రోజున ఒక సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది. Mithun Reddy కి ముందస్తు బెయిల్ ఇచ్చేటువంటి అంశమే లేదు, ప్రసక్తే లేదు అని చెప్పి తేల్చి చెప్పేసింది. మరి ఇప్పుడు Mithun Reddy మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తాడా అంటే అవకాశం లేదు. Mithun Reddy కి సుప్రీంకోర్టుకి వెళ్ళేటువంటి అవకాశం కూడా లేదు. ఎందుకంటే మొదట సుప్రీంకోర్టుకే వెళ్ళాడు Mithun Reddy ముందస్తు బెయిల్ ఇవ్వాలి అని చెప్పి. సుప్రీంకోర్టు నువ్వు డైరెక్ట్ మా దగ్గర రావడం కాదు, ముందు హైకోర్టులో తేల్చుకోపో, అక్కడే నీకు ఏదైనా కానీ ఇంక మళ్ళీ మా దగ్గర రావాల్సిన పని లేదు అని చెప్పి గతంలోనే స్పష్టం చేసింది. మరి ఈ రోజున హైకోర్టు కూడా Mithun Reddy బెయిల్ రిజెక్ట్ చేయడంతో నెక్స్ట్ సిట్ అధికారులు Mithun Reddy కి రేపు 17వ తారీఖు లేదంటే కనుక 16వ తారీఖు ఆయనకి నోటీసులు ఇచ్చి విచారణకి రావాలి అని చెప్పేసి అని పిలుస్తారా? 17, 18 తారీఖుల్లో అంటే గురువారం కానీ శుక్రవారం కానీ Mithun Reddy ని మరి సిట్ అధికారులు విచారణకు పిలిచి అదే రోజు ఆయన్ని అరెస్ట్ చేస్తారు. మరి ఆయన్ని అరెస్ట్ చేసి మరి ఆయన విచారణలో ఆయన చెప్పేటువంటి అంశాలు ఆధారంగా జగన్మోహన్ రెడ్డి అంతిమ లబ్ధిదారు అనేటువంటిది కూడా ఈ రోజున ఆధారాలన్నీ న్యాయస్థానం ముందర పెట్టి, గవర్నర్ గారి ముందర కూడా పెట్టి జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేస్తారా అనేటువంటి కొన్ని చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి అరెస్టు చేస్తారు, ఆ అరెస్టు చేసేది ఎప్పుడు చేస్తారు అని అంటే దానికి కూడా కొన్ని డేట్లు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఆ డేట్లలోనే జగన్మోహన్ రెడ్డి అరెస్టుకి సంబంధించి ముహూర్తాన్ని కూడా ఫిక్స్ చేశారు. మరి ఎప్పుడయ్యా ముహూర్తం, ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అంటే ఈ నెలాఖరున 26 నుంచి 30వ తారీఖు మధ్యలోనే జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఉండేటువంటి అవకాశం ఉంది. మరి అదేమిటి ముహూర్తం అప్పటికి పెట్టారేంటి, ఆ డేట్లలో ఏంటి ప్రత్యేకత? అసలు ప్రభుత్వం అరెస్టు చేయాలి అని అంటే మరి దానికి ప్రభుత్వం వైపు నుంచి కూడా కనిపిస్తున్నటువంటి బలమైనటువంటి అంశాలు ఏమిటి, ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేసే విధంగా అంటే ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్ననే గవర్నర్ గారిని కలిశారు. గవర్నర్ గారిని కలిసి ఆయనతో కూడా కొన్ని అంశాలపైన చర్చించారు. ఆ తర్వాత ఈ రోజున కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah గారిని కలిశారు. 2 రోజులు ఢిల్లీ పర్యటనకి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళారు. ఈ రోజున కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah గారిని కూడా కలిశారు. ఆయనతోటి కూడా ఈ అంశం పైన చర్చలు జరిపారు అనేటువంటి ఒక ప్రచారం కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో అటు ఢిల్లీ సర్కిల్స్లో కూడా పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ఆ డేట్లు పెట్టుకున్నారేమిటి? అసలు ఆ డేట్లకు ఉన్నటువంటి అంత ప్రత్యేకత ఏమిటి? అసలు ఆ డేట్లలోనే అరెస్ట్ అవుతాడు అనేటువంటి చర్చ ఎందుకు జరుగుతూ ఉంది? ఆ ప్రచారానికి బలాన్ని చేకూర్చేటువంటి అంశాలు ఏమిటి అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అనేటువంటిది ఒక్కసారి మనం చూసుకుంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గతంలో చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ని ఒక్కసారి చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి లండన్కి వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి లండన్కి వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నంద్యాల పర్యటనలో ఉంటే వచ్చి ఆయన్ని పోలీసులు, సిఐడి అధికారులు అరెస్టు చేసి తీసుకువెళ్ళారు. ఆ పర్యటన ముగించుకుని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన ఒక బహిరంగ సమావేశంలో ఏం చెప్పారు? అబ్బే చంద్రబాబు నాయుడు గారిని నేనేమీ అరెస్ట్ చేయించలేదు, నేను అప్పుడు లండన్లో ఉన్నప్పుడు పోలీసులు ఇక్కడ ఆయన్ని ఎత్తేశారు అన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి సింగపూర్ వెళ్తా ఉన్నారు. ఈ నెల 26వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే వాళ్ళ బృందం ఏదైతే గనక మంత్రి నారాయణ గారితో కూడినటువంటి కొంతమంది అధికారుల బృందం కూడా సింగపూర్కి పర్యటనకు వెళ్ళబోతా ఉన్నారు. 4 రోజుల పర్యటన కోసం చంద్రబాబు నాయుడు గారి బృందం అంతా కూడా సింగపూర్ వెళ్తున్నటువంటి సమయం. మరి ఇప్పుడు ఈ 4 రోజుల వ్యవధిలోనే మద్యం కుంభకోణం కేసులో Mithun Reddy ని మొదట అరెస్ట్ చేసి ఆయన విచారణ జరిపిన తర్వాత ఆయన కస్టడీలో కూడా తీసుకుని ఆయన పూర్తి స్థాయి విచారణ జరిపిన తర్వాత ప్రాథమికమైనటువంటి ఆధారాలన్నీ కూడా న్యాయస్థానం ముందు పెడతారా? దానికి సంబంధించినటువంటి చర్చలే మొన్న గవర్నర్ గారిని కలిసినప్పుడు కావచ్చు, ఈ రోజున హోంశాఖ మంత్రి Amit Shah గారిని కలిసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు చర్చించారా? మరి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ఈ నెల 26 నుంచి 30 తారీఖు మధ్యలో ఒక డేట్ని ఫిక్స్ చేసి అదే ముహూర్తంగా కూడా ఫిక్స్ చేసి పెట్టారా అనేటువంటిదే ఈ రోజున నెట్టింట మాత్రం చాలా వైరల్గా ప్రచారం జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, అటు మద్యం కుంభకోణం కేసులో Mithun Reddy బెయిల్ కూడా రిజెక్ట్ కావటం కావచ్చు, ఏదైతే గనక సిట్ జరుపుతున్నటువంటి విచారణ, ఆ విచారణలో వాళ్ళు పెంచినటువంటి ఆ దూకుడు కానీ ఆ వేగాన్ని కానీ చూస్తూ ఉంటే ఎస్, ఇక అంతిమ లబ్ధిదారు అనేటువంటిది ఎంతో దూరంలో లేదు. దాన్ని కనుగొనడానికి కూడా సిట్ అధికారులకి ఎంతో సమయం పట్టేటువంటి పరిస్థితులు లేవు. మరి ఈ క్రమంలో ఎస్, ప్రభుత్వం కూడా ముందు నుంచే అంతా కూడా ప్రిపేర్డ్గా ఉంది. ఇప్పటికే మద్యం కుంభకోణం కేసులో కీలకమైనటువంటి సాక్ష్యాలన్నీ కూడా దొరికినాయి. వీడియోల రూపంలో కూడా ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ నుంచి కూడా ఆ వీడియోలు డిలీట్ చేసినవి కూడా అవన్నీ రికార్డులు తీస్తున్నటువంటి క్రమంలో ఆ వీడియోలన్నింటినీ కూడా రేపు న్యాయస్థానం ముందర పెట్టడం, అలాగే గవర్నర్ గారి దగ్గర 17A అనేటువంటి జగన్మోహన్ రెడ్డికి వర్తించకుండగా ఆయనకి ఆ రిలీఫ్ లేకుండా చేసేందుకు ఇప్పటికే చర్చలు కూడా జరిగినాయి. మరి ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు లేదా కూటమి ప్రభుత్వంలో మద్యం కుంభకోణం కేసు అనేటువంటిది ఒక లాజికల్ కన్క్లూజన్కి తీసుకురాబోతా ఉంది. మరి ఇందులో అంతిమ లబ్ధిదారుగా జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ఈ నెలాఖరులో అరెస్ట్ కాబోతున్నాడు అనేటువంటిది స్పష్టమవుతా ఉంది. ఆయన అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయనేటువంటిది ఈ అంశాలు స్పష్టం చేస్తూ ఉన్నాయి అనేటువంటి అభిప్రాయాలు కూడా ఏదైతే గనక నెట్టింట వైరల్గా మారినటువంటి జగన్ అరెస్టుకు ముహూర్తం ఫిక్స్ అనేటువంటి ప్రచారం పైన, వార్త పైన వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయాలు ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.